హలో ఫ్రెండ్స్, థర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కాంచన అనన్యతో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ దౌర్భాగ్యురాలిని నేనేనమ్మా, నీ కన్న తల్లిని నేనే అని అంటే అప్పుడు అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇలా వెనక్కి పడిపోయినట్టుగా అవుతుంది. ఇక అప్పుడే ఇలా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, కన్న తల్లిగా నువ్వుండగా ఎందుకు నన్ను ఇలా చేశావు అని అడిగితే నీకోసమేనమ్మా, నీ భవిష్యత్తు కోసమే అని చెప్పగానే ఒక్కసారిగా అనన్య గట్టి వచ్చి కాంచనని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా వెంటనే అక్కడికి శరణ్య వస్తుంది స్వీట్స్ తీసుకొని. శరణ్య వచ్చేసి స్వీట్ బాక్స్తో రావటంతో అనన్య నవ్వుతూ ఇలా అడుగు అడుగుతూ ఉంటుంది, ఏంటి శరణ్య ఇది అని అంటే, ఇది స్వీట్స్ అక్క, ఇప్పుడు దర్శన్ గారికి నాకు పెళ్ళి కుదిరింది కదా, పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేశారు కదా, దానికోసమే ఈ స్వీట్స్ అక్క అని శరణ్య అంటుంది. ఇక అనన్య అలా చూస్తూ ఉంటుంది నవ్వుతూ. ఇంకా కాంచన వెనకాల ఉంటుంది. అప్పుడే శరణ్య, ఈ ఈరోజు నేను ఈరోజు సంతోషంగా ఉన్నానంటే, అలాగే దర్శన్ గారు నాకు దక్కారు అంటే దానికి కారణం నువ్వే అక్క అని అంటూ చెప్తుంది. ఇంకా అప్పుడే చాలా సీరియస్గా అనన్య చూస్తూ ఉంటుంది. శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆనంద్ కాంచన ఇలా చెప్తుంది అంతకుముందే అనన్యతో, అసలు ఫస్ట్ పెద్దదానివి, నీకు పెళ్ళి జరగాలి, కానీ నీకు కాకుండా వాళ్ళ కూతురికి గొప్ప సంబంధం అని ఆ పెళ్లి ముహూ సంబంధాన్ని తన కూతురికి సెట్ చేశారు. ఆనందకి చెప్పాల్సినవి ఆనందకి చెప్పారు, ఇక్కడ నీకు చెప్పాల్సినవి నీకు చెప్పారు. మొత్తానికి నీ మనసు మార్చి వాళ్ళ కూతురిని గొప్పింటి సంబంధం చేయాలి అనుకున్నారు అని కాంచన అంతకుముందే చెప్తుంది అనన్యతో. ఇంకా స్వీట్ ఇచ్చి శరణ్య వెళ్ళిపోగానే చాలా కోపంగా స్వీట్ని కింద విసిరి కొట్టి అనన్య వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది, అది సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఇంకా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు, నేను చేయాల్సింది నేను చేస్తాను అని అనన్య కోపంగా అంటుంది. ఈ పెళ్ళి ఎలా జరుగుతూ చేయాల్సింది మొత్తం చేసి చూపిస్తాను అని అంటూ చెప్పేస్తుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.